INQUILAB TV prime time news కి స్వాగతం. విజయనగరం సంగీత సాహిత్యాలకు అలవాలం. మరోసారి తనకున్న ప్రతిష్టను మరింతగా ఇనుమడింపజేసేందుకు సన్నద్ధమవుతుంది విజయనగరం. అందులో భాగంగా ప్రముఖ సంగీత సంస్థ ఫ్రెండ్స్ ఫైన్ ఆర్ట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పురందరదాసు దివ్య స్మరణోత్సవం జరగనుంది. ఈ నెల తొమ్మిదవ తేదీ బహుళ అమావాస్య సందర్భంగా విజయనగరంలో మూడు చోట్ల కొత్త అగ్రహారం దశిగ పేర్రాజు మ్యూజిక్ అకాడమీలోను, కోట వద్ద ఉత్తరాది మఠంలోను, మఠం వీధిలో ఎఫ్ఎఫ్ఏలోను సంగీత కచేరీలు జరుగుతున్నాయని ప్రముఖ మృదంగ విద్వాంసుడు డాక్టర్ మండపాక రవి తెలిపారు. ఆ రోజు పలువురు సంగీత కళాకారులతో కచేరీలు జరుగుతాయని డాక్టర్ రవి మీడియాతో తెలిపారు.
అందరికీ నమస్కారం. కర్ణాటక సంగీతం ఇంతకుముందు రామదాసు, అన్నమాచార్యుల వారు వీరు భగవంతుడి సాక్షాత్కారం కోసం కీర్తనలు రాసేవారు. రాను రాను వాళ్ళకి శిష్య పరంపర లేకపోవడం, దానివల్ల ఏమైందంటే పాటని ఇలా పాడాలి ఇలా పాడాలని ఒక నిర్దేశం ఉండేది కాదు. ఇప్పుడు కర్ణాటక సంగీతానికి దిశానిర్దేశం చేసిన వారు శ్రీ పురందరదాసుల వారు, కర్ణాటక సంగీత పితామహులు. వారి యొక్క ఆరాధన విజయనగరంలో రెండు మూడు ప్రదేశాల్లో జరుగుతున్నాయి. తొమ్మిదవ తేదీ ఉదయం పది నుంచి ఉత్తరాది మఠం వేణుగోపాల స్వామి మఠంలో జరుగుతుంది. సాయంత్రం ఐదున్నరకి రోటరీ దశిక పేర్రాజు మ్యూజిక్ అకాడమీలో జరుగుతుంది. అలాగే ఫ్రెండ్స్ ఫైన్ ఆర్ట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సాయంత్రం ఆరు నుంచి ఎనిమిది వరకు కొత్తపేట మండపం వీధిలో గల ఆర్య సోమయాజుల కాశీపతిరావు భవనం ఆ వార్షికోత్సవం కూడా అదే రోజు. కాబట్టి స్థానిక విద్వాంసులు, కళాకారులు వీళ్ళందరూ కూడా అందులోని పాల్గొని అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నాం. నమస్కారం.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.